తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ ఆదేశం మేరకు TSUTF జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రభుత్వ పాఠశాలలను కాపాడుకుందాం, విద్యార్థులను ప్రభుత్వ పాఠశాలలో నమోదుకై ప్రచార జాతాలను కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగిందని TSUTF ప్రధాన కార్యదర్శి రాజు, జిల్లా బాధ్యత కమిటీ అధ్యక్షులు కిరణ్ కుమార్ అన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు హన్మకొండ జిల్లాలో ప్రభుత్వ పాఠశాల నమోదు కోసము ప్రచార జాతా కార్యక్రమము హన్మకొండ జిల్లా విద్యాశాఖ అధికారి శ్రీమతి డి వాసంతి గారిచే ప్రారంభించబడి నడికుడ మండలం నుంచి ఈరోజు ఇప్పుడు పరకాల మండలానికి చేరుకున్నది. ఇట్లా పరకాల, శాయంపేట, ఆత్మకూరు, దామెర మండలం మీదుగా ఈ పర్యటన కొనసాగుతుంది. ఈ ప్రచార కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల యొక్క నమోదును పెంపొందించడమే దీని యొక్క ప్రధాన లక్ష్యంగా ఈరోజు ఈ కార్యక్రమం తీసుకున్నాం. అధ్యయనం, అధ్యాపనం, సామాజిక గృహ లక్ష్యాలతో పనిచేసేటువంటి తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ TSUTF సామాజిక బాధ్యతగా పాఠశాలలో విద్యార్థుల్ని నమోదు చేయించే కార్యక్రమాన్ని ప్రధానంగా తీసుకోవడం జరిగింది. ఈ ఈ కార్యక్రమం ఎందుకు తీసుకున్నాము అంటే ఈరోజు ప్రైవేటు విద్యారంగంలో బడుగు బలహీన వర్గాలు ఒక ప్రెస్టేజ్ ఇష్యూగా భావిస్తూ పిల్లల్ని ప్రైవేట్ పాఠశాలకు పంపిస్తూ ఉన్నారు. ఆర్థిక స్తోమత లేకపోయినా కూడా అప్పులు చేసి మరీ ప్రైవేట్ పాఠశాలకు ఫీజులు వేలాదిగా చెల్లిస్తూ ఉన్నారు. కానీ మన ప్రభుత్వ పాఠశాలతో పోల్చుకుంటే అక్కడ బోధించేటువంటి ఉపాధ్యాయులే కావచ్చు లేదా వనరులే కావచ్చు, మన పాఠశాలలో ఉన్నటువంటి గ్రౌండ్ కానీ, ఆట స్థలం కానీ, లేకపోతే ల్యాబ్ ఎక్విప్మెంట్ కానీ, నాణ్యమైన విద్య అందించేటువంటి ఉపాధ్యాయులు కానీ లేరు అనేది అందరికీ తెలిసినా కూడా ప్రభుత్వ పాఠశాలకు ఎందుకో మరి చిన్నచూపుగా ఉంది. దీనికి ప్రధానంగా ప్రభుత్వం చెప్పేదేమో ఎన్రోల్మెంట్ లేదని, కానీ ఉపాధ్యాయులు లేరు కాబట్టి మేము పాఠశాలకు పంపలేకపోతున్నాం పేరెంట్స్ అంటా ఉన్నారు. అందుకని ఈ రెండింటి కోఆర్డినేట్ చేసే క్రమంగా ఈరోజు విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచి తదనుగుణంగా ఉపాధ్యాయుల సంఖ్యను కూడా పెంచుకునే విధంగా ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేయాలనేటువంటి ప్రధానమైన ఉద్దేశంగా ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రంలో విద్య విద్యా వైద్యం రెండూ కూడా ప్రభుత్వ రంగంలో ఉండాలనేటువంటి మాది మా యొక్క ప్రభుత్వ మా ప్రధాన ఉద్దేశం. అందులో భాగంగానే మేము విద్యారంగంలో ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మేము పనిచేసిన పాఠశాలలో ఇప్పుడు ప్రభుత్వ విద్యారంగాన్ని చూసుకుంటే కేవలం మన దగ్గర ఉన్నటువంటి మండల పరిషత్ పాఠశాలలు, జిల్లా పరిషత్ పాఠశాలే కాకుండా అనేక రకాల యాజమాన్యాల పాఠశాలలు ఉన్నాయి. బీసీ వెల్ఫేర్ పాఠశాలలు ఉన్నాయి, ట్రైబల్ వెల్ఫేర్ ఉన్నాయి, సోషల్ వెల్ఫేర్ ఉన్నాయి, ముస్లిం మైనార్టీకి ఉన్నాయి, ఇట్లా బాయ్స్కి వేరే గర్ల్స్కి వేరేటువంటి పాఠశాలలు కూడా ఉన్నాయి. ఇవి కాకుండా పిఎస్ఆర్ఎస్ లాంటి పాత పాఠశాల గురుకులాలు కూడా ఉన్నాయి. మరి ఇన్ని రకాల విద్య ప్రభుత్వ రంగంలో అందుతున్నప్పుడు ఇంకా ప్రైవేట్ పాఠశాలకు పంపాల్సిన అవసరం ఏంటి అనేది తల్లిదండ్రులు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. దాన్ని ఎడ్యుకేట్ చేస్తూ ప్రభుత్వ పాఠశాలలో కూడా మంచి నాణ్యమైన బోధనతో పాటుగా నాణ్యమైన భోజనం అందిస్తూ ఉన్నారు. అట్లాగే ప్రతి వారం కూడా మూడు ఎగ్స్, అట్లాగే రాగి జావా ఇస్తూ పోషకాహారం అందేటువంటి విధంగా కూడా ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. కాబట్టి ఈ విద్యారంగాన్ని కాపాడుకోవడం కోసం ఉపాధ్యాయులుగా, ఉపాధ్యాయ సంఘ బాధ్యులుగా, కార్యకర్తలుగా మేము ఈరోజు ఈ ప్రజా కార్యక్రమం నిర్వహిస్తున్నాం. సో దీనికి ప్రజా సంఘాలను అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని కోరుకుంటూ తల్లిదండ్రులు కూడా కలిసి వచ్చి ప్రభుత్వ పాఠశాల బలోపేతం చేసే విధంగా అందరం కలిసి నడవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మీ పేరు సార్?
నా పేరు కిరణ్ కుమార్, TSUTF రాష్ట్ర ఆడిట్ కమిటీ సభ్యులు.
తెలంగాణ రాష్ట్ర ఐక్యోపాధ్యాయ ఫెడరేషన్ రాష్ట్ర శాఖ ఇచ్చిన పిలుపు మేరకు ఈ రోజు మరి హన్మకొండ జిల్లాలో ఏదైతే మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకుందాం, ప్రభుత్వ పాఠశాలలోనే మన పిల్లలను చేర్పించాలనే ఒక నినాదంతో ఈ రోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లోని వాళ్ళ తల్లిదండ్రులంతా బడుగు బలహీన వర్గాలకు చెందిన వారు, పేదలు. మరి వారంతా వేలాది రూపాయలు ఫీజులు చెల్లిస్తూ ప్రైవేట్ పాఠశాలను పంపడం కంటే వాళ్ళ నాణ్యమైన విద్యను అందిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లోనే వారి పిల్లలను చదివించాలని చెప్పి ఆ విధంగా మేమందరం వాళ్ళని చైతన్యవంతం చేసే దిశగా ఈరోజు గ్రామీణ ప్రాంతాల్లో పర్యటిస్తూ ప్రభుత్వ బడులను కాపాడుకుందాం, ప్రభుత్వ విద్యారంగాన్ని రక్షించుకుందామనే నినాదంతో ఈ యొక్క కార్యక్రమాన్ని మరి చేపట్టడం జరిగింది. దయచేసి తల్లిదండ్రులంతా కూడా ఇవాళ ఆలోచించి ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ఉన్నటువంటి సౌకర్యాలు ఇవాళ అన్ని ఇన్ని కావు. ఇలా ఉదయం రాగి జావా, మధ్యాహ్న భోజన పథకం, వారానికి మూడు గుడ్లు, ఇలా ఉచిత దుస్తులు, ఉచిత బుక్కులు, ఉచిత పాఠ్య పుస్తకాలు ఇవన్నీ అందిస్తున్నటువంటి ప్రభుత్వ పాఠశాలల్లోనే మీ పిల్లల్ని చేర్పించి ఇలా ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా మీరంతా కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. నా పేరు పెండెం రాజు, TSUTF హన్మకొండ జిల్లా ప్రధాన కార్యదర్శి.